హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టమాటో ఎండు చేపల కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను స్టవ్ మీద మట్టి పాత్రను తీసుకున్నాను. మట్టి పాత్ర పెట్టేసి కాస్త వేడైన తర్వాత కొంచెం నూనె వేశాను. నూనె వేడైన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేస్తున్నాను. ఇలా చేప ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగితేనే కూర టేస్ట్ ఉంటుందండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, కాస్త రంగు మారాయి కాబట్టి మళ్ళీ కలుపుకుంటూ ఈవెన్గా అన్నీ కూడా రంగు మారే వరకు మరి కొద్దిసేపు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలోకి కొంచెం జీలకర్రని తీసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు పసుపు వేసేయాలి. ఇలా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఒక ఐదారు నిమిషాలకే ఉల్లిపాయ ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు అంతా కూడా మరొకసారి కలిపేసి సన్నగా కట్ చేసి పెట్టిన టమాటో ముక్కల్ని వేసేయాలి. అయితే ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు మగ్గించేటప్పుడు ఉప్పు వేయలేదండి. ఆల్రెడీ ఈ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పుని చూసి వేసుకోవాలి. ఉప్పు చేపలు కాబట్టి కూరలో ముందుగానే ఉప్పు వేయకూడదండి. కూర అంతా కూడా అయిన తర్వాత ఒకసారి లాస్ట్లో చెక్ చేసి తక్కువ అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని నెక్స్ట్ తగినంత కారం కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని కాస్త ఉడికించాలి. ఇక్కడ నేను మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. టమాటా ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం నీళ్ళని తీసుకుంటున్నాను. ఈ కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని వేసేసి అలాగే మనం ముందుగా వేయించి పెట్టిన ఉప్పు చేపలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేస్తున్నాను. ఈ చేప ముక్కలను కూడా వేసేసి అంతా కూడా చక్కగా సర్ది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల చేప ముక్కల్లోని ఉప్పు అంతా కూడా కూరలోకి వచ్చి టమాటో ముక్కల్లోని గ్రేవీ అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టి కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను. కూరలో నుంచి నూనె ఇలా బయటికి తేరే వరకు ఉడికించాలి. ఇలా ఉడికించినట్లయితే కూర చాలా రుచిగా ఉంటుంది. అంతా కూడా ఒకసారి కలిపేసి లాస్ట్లో గరం మసాలాని వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసాము అంటే కూర చల్లారేటప్పటికి కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎండు చేపలు టమాటో కర్రీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.